నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సమ్మర్ సీజన్కి ముందర అన్ని రకాల ఆకుకూరలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అందులో చాలా మంచి ప్రైస్లో దొరకడం అయితే జరుగుతూ ఉంటుంది. నేను ఈరోజు గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు $1కి 7 కొత్తిమీర కట్టలు తీసుకొచ్చాను. అందులో చాలా ఫ్రెష్గా హార్వెస్ట్ చేసి తీసుకొచ్చినట్లు ఉన్నాయి చూడడానికి. దాని నిండా విపరీతంగా మట్టి కూడా ఉందన్నమాట. సో వీటిని కనుక నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా త్వరగా కుళ్ళిపోతాయి. సో అలా కాదనేసి నేను పచ్చడి చేయడానికి పని మొదలు పెట్టేసుకున్నాను. ఈరోజు మీ అందరికి ఒక ఇన్స్టెంట్ కొత్తిమీర పచ్చడి, ఆవ పచ్చడి లాగానే ఉంటుంది కానీ ఇది ఇన్స్టెంట్ కొత్తిమీర పచ్చడి డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను అనమాట. స్టోర్ నుంచి తీసుకొచ్చిన ఏ ఆకుకూరలైనా సరే చక్కగా శుభ్రం చేసుకోవాల్సిన పని అయితే కొంచెం ఉంటుందండి. ఈ ఆకుకూరలలో ఎక్కువగా ఇసుక అంటే శాండ్, వుడెన్ చిప్స్ ఉంటాయన్నమాట. మనం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే ఇవి పచ్చళ్ళు కూరలు చేసుకున్న తర్వాత మన పంటి కింద ఇసుక తగిలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో చక్కగా వాష్ చేసుకొని కొత్తిమీరని చాప్ చేసుకున్న తర్వాత లెమన్ సైజు కంటే కూడా కొంచెం ఎక్కువగా చింతపండుని నానబెట్టుకుంటున్నాను నేను పచ్చడిలోకి. చింతపండు నచ్చదు తినను అనుకునేవారు డ్రై మ్యాంగో పౌడర్ లేదా లెమన్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ పచ్చడిలోకి ఒక పిరికెడు గార్లిక్ అండ్ పిరికెడు రెడ్ చిల్లీస్. నేను వాడే రెడ్ చిల్లీస్ అయితే కొంచెం ఎక్కువ స్పైసీగా ఉన్నాయండి. మీరు మీ టేస్ట్కి అనుసారంగా చిల్లీస్ వాడుకోగలరు.
ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 1 full spoon curry spoon oil. దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
మనం ఫ్రై చేసుకున్న గార్లిక్ అండ్ రెడ్ చిల్లీస్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సేమ్ ప్యాన్లో మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యాడ్ చేసిన ఆయిల్ సరిపోతుంది. దాంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీరలో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర ఫ్రై అవ్వడానికి 8 నుంచి 10 నిమిషాలు సమయం పడుతుంది. మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోండి. ఈ కొత్తిమీర దోశలలోకి, ఊతప్పంలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర ఇన్స్టెంట్ పచ్చడండి. మీరు అలానే బయట 1 వీక్ ఉంచినా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే మాత్రం 1 మంత్ నిల్వ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము రెడ్ చిల్లీ అండ్ గార్లిక్ చక్కగా బ్లెండ్ చేసుకున్నాము. సేమ్ జార్లో కొత్తిమీరను కూడా ఎచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట.
ఈ పచ్చడి ఊతప్పం, దోశ, కొన్ని రకాల ఇండియన్ స్నాక్ వెరైటీస్లో అంచుకొని తినటానికి, వేడి వేడి అన్నంలో అలా నెయ్యి తగిలిచ్చి తింటే అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇన్స్టెంట్ Kothimeera పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎనీ పచ్చళ్ళు ఉప్పు కారాలు నూనె సరిగ్గా తగిలిస్తే అవి కాస్త నిలువుగా ఉంటాయి. సో 2 కర్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. సో దీంట్లోనే ఇప్పుడు మనం పోపుకి రెడీ పెట్టేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, హింగ్ ఇవన్నీ ఆయిల్లో వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. మనం స్టీల్ ప్యాన్లో చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్ పైన కనుక వంట చేస్తే చాలా త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకనే మీడియం ఫ్లేమ్ పైన అయితే కాస్త నెమ్మదిగా ఉడుకుతాయి, కానీ చక్కగా ఉడుకుతాయి. అందులో ప్యాన్ కూడా మాడిపోదన్నమాట. ఇవన్నీ ఎర్రగా వేపుకున్న పోపు దినుసుల్లో మనము రసం తీసుకున్న చింతపండుని యాడ్ చేసుకొని చింతపండులో పచ్చితనం పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఒక ఈజీగా 5 to 8 minutes పడుతుంది మీడియం ఫ్లేమ్ పైన. దీంట్లోనే టర్మరిక్ యాడ్ చేస్తూ ఉన్నాను. దీంట్లో మనము ఏదైతే ఎండుమిర్చి, వెల్లుల్లి కారము మిక్సీలో బ్లెండ్ చేసుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నేనైతే హాఫ్ కేజీ ఇంచుమించుగా 500 గ్రామ్స్ కొత్తిమీరకి 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత కుక్ అయిన తర్వాత మళ్ళీ చూసి యాడ్ చేసుకుంటాను. దీంట్లో కొంచెం అంత బెల్లం, బెల్లం మీకు నచ్చకపోతే స్కిప్ కొట్టేయచ్చు. బెల్లం ఏంటంటే పులుపుని ఉప్పుని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సో ఈ చింతపండు చక్కగా ఉడికిన తర్వాత తాలింపులో మనం ఏదైతే బ్లెండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక 4 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. అంతేనండి, ఇన్స్టెంట్ Kothimeera pachadi రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్ పచ్చడి అని అన్నాను కానీ కాస్త కూస్తో పని అయితే ఉంటుందండి. ఆవు పచ్చడి అంత నిల్వ అయితే ఉండదు, కానీ ఇది వారం నుంచి నెల రోజులు మాత్రం ఈ పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. ఇలాంటి పచ్చళ్ళు నేను ఎక్కువగా వీకెండ్స్లో పెట్టుకుంటాను. వీక్ డేస్లో ఫుల్ బిజీగా ఉంటాం కాబట్టి అందులో వంట చేయడానికి బద్ధకంగా అనిపించిన ఈ పచ్చడి నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. అందులో సీజన్లో ఆకుకూరలు చాలా ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి కాబట్టి కొనేసుకొని ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకుంటాను. సో బద్ధకంగా ఉన్న రోజులు కూడా ఈ వంట చక్కగా కవర్ అయిపోతుంది. అందులో దీంట్లో బోల్డ్ అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా కిడ్నీస్ని క్లెన్స్ చేస్తూ ఉంటుంది. దీంతో జ్యూస్ తాగినా మహా అద్భుతం. నేను అనేది ఆకుకూరతో అనమాట, అది కూడా కొత్తిమీరతో. ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
Yummy, yummy food.
అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా, తీయగా, కొంచెం కారంగా సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.